పరిశుద్ధులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవునికి ప్రార్థన చేయవారు అందరి ఎడల దేవుడు కృప చూపించేవాడు అన్నాడు. ఆయన కృపను కలిగిన ప్రతి ఒక్కరూ ఆయన కృప ద్వారా ఐశ్వర్యవంతులుగా మార్చబడతారు అని దేవుని వాక్యం రాయబడింది. ఈ రోజుల్లో అనేక కీడులు, అనేకమైన అపాయాలు, అనేకమైనటువంటి మరణాలు, సాతాను యొక్క కుతంత్రాలు, దాడిలు, ఎన్నో కీడులు బయట బహుభయానకరంగా పరిస్థితులు మారుతున్న సమయంలో ఈరోజు నీతో ఒక ప్రభు చెప్తున్న మాట, దేవుని కృపను నువ్వు కలిగి ఉండాలి, నీ కుటుంబం కలిగి ఉండాలి. ఆయన కృపలో మనం భద్రపరచబడాలి. ఆయన కృప కలిగిన కుటుంబంగా నీవు ఉంటే సమస్త కీడుల నుండి, సమస్త అపాయముల నుండి, సమస్త ఆపదల నుండి, ఇరుకుల నుండి దేవునిని తప్పించి నీ కీడుని మేలుగా మార్చే దేవుడు ఆయన. ఆయన మారుస్తాడు. ప్రభునందు ప్రియులారా, ఆయన కృప ఎక్కడ దొరుకుతుంది? అసలు ఆయన కృప ఏ విషయంలో, ఆయన కృప ఎక్కడ దొరుకుతుంది? ఆయన కృప మన ఎడల ఎంతటి కార్యాన్ని జరిగిస్తుంది? ఈరోజు ప్రభు నీతో చెప్తున్నాడు, దేవుని కృప నీవు కలిగి ఉండాలమ్మా. దేవుని కృప నీ బిడ్డలు కలిగి ఉండాలి. ఒక చిన్న విషయాన్ని చెప్పి ఆయన సన్నిధిలో దేవుని కృప పొందిన వారి కుటుంబాన్ని దేవుడు ఏ విధంగా ఆయన ఆశీర్వదించాడో, ఏ విధంగా తప్పించాడో ప్రతి పరిస్థితి నుంచి మనం తెలుసుకుందాం. దానికి ముందు ఒక మాట, మార్కు అనే ఒక భక్తి పరుని కుటుంబం ఉన్నది. వారు పేద కుటుంబం, భార్య, ఇద్దరు పిల్లలు వారు ఉన్నారు. ఆస్ట్రేలియా దేశం నుండి అమెరికా దేశానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఏదో ఒక బిజినెస్, ఉద్యోగం చేసి అక్కడ సెటిల్ అవ్వాలని అతను ఎప్పటి నుంచో ఆశ కలిగి ఉన్నాడు. కొంచెం పైసా పైసా కూడబెట్టి ఓడ టిక్కెట్ కొనుక్కున్నాడు. ఇంకా వాడ ఇంకా ఖచ్చితంగా ఒక వారం రోజుల్లో ఇంకా వాడ ఎక్కి వాళ్ళు అమెరికా దేశం వెళ్తారు. ప్రార్థన చేస్తూ ఎన్నో కళ్ళగా అంటున్నాడు, అక్కడికి వెళ్తే నేను సెటిల్ అవుతాను, నా భార్య పిల్లలను చక్కగా చదివించి నా భార్య పిల్లలను పోషించగలను అని ఎంతో కా ఆశ కలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా కరెక్ట్గా ఇంకా వారం రోజుల్లో వారు వాడ ఎక్కి బయలుదేరటానికి వారు సిద్ధం, అన్నీ సర్దుకున్నారు, లగేజ్ సర్దుకున్నారు, ఫ్లా అంటే వాడ టికెట్ రిజర్వేషన్ దొరికింది, అన్నీ కూడా సిద్ధమైపోయినాయి. అయితే ప్రియులారా, సడన్గా తన యొక్క కుమారుడికి, పెద్ద కుమారుడికి సడన్గా భయంకర తీవ్రమైన జ్వరం వచ్చింది. ఆ తీవ్రమైన జ్వరం వచ్చింది ఏంటంటే తన కుమారుని కుక్క కరిచింది. ఆ కుక్క కరిచే వరకు ఆ రోజుల్లో కుక్కకి ఆ మందు మెడిసిన్ అనేది త్వరగా అక్కడ లేదు. అక్కడ తీవ్రమైన జ్వరం, భయంకర జ్వరం వచ్చింది. అప్పుడు వైద్యుల దగ్గర తీసుకెళ్ళారు, అయినా జ్వరం తగ్గట్లేదు. అయితే ఆ షిప్పులో ఉన్న ప్రయాణం చేస్తానంటే ఆ వ్యాధి కానీ అది కానీ తగ్గకపోతే వాళ్ళు షిప్లో ప్రయాణం చేయనివ్వరు. ఎందుకంటే ఒక త్రీ మంత్స్ అలా పడుతుంది. ఒకవేళ ఆ కుక్క కాటు అనేక మందికి ఆ జబ్బు రావచ్చు, రెండోది ఏంటంటే అతను చనిపోవచ్చు అని చాలా రిస్క్ ఉంటుంది. కాబట్టి ఆ వాడలు ఉన్న వారు వాళ్ళకి అనుమతి ఇవ్వరు. చివరికి ఈయన జ్వరం తగ్గట్లేదు, మెడిసిన్ వేస్తున్నారు, వైద్యులు చూపిస్తున్నారు, జ్వరం ఇంకెక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు. ఆ వారం రోజులు రానే వచ్చింది. ఇకనే కన్నీరు కారుస్తున్నాను, ప్రభా నా బిడ్డను జ్వరం స్వస్థపరచండి ప్రభా, నాయనా రేపే వాడ ప్రయాణం ప్రభా, నాయనా డబ్బులు అన్నీ టికెట్ తీసుకున్న వీసా వచ్చి అన్నీ వచ్చినాయి ప్రభా అని దేవుని దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నారు ఆ మార్క్ అనే కుటుంబం. కానీ ఫలితం రాలేదు. వాడ వాడ బయలుదేరే టైం వచ్చింది. ఈ నిరాశతో ఆ వాడరేవుకి వెళ్ళాడు. వాడని చూస్తా కూర్చున్నారు, కన్నీరు కాస్తున్నాడు. అక్కడ కూర్చుని పెద్ద కేకలేస్తే, ప్రభా ఎందుకు నన్ను ఇంత అన్యాయం చేస్తున్నావు? అసలు నువ్వు దేవుడివేనా? నా ప్రార్థన ఎందుకు ఆలకించట్లేదు? ఎందుకు నా కుమారుడికి వెంటనే జ్వరం వచ్చింది? నేను ఎంతో కష్టపడ్డాను, పైసా పైసా కూడబెట్టాను, నేను కూడబెట్టిప్పుడు నేను అమెరికా వెళ్దామని ఎంతో కళ్ళగా నన్ను ఆశ కన్నా, నాకు ఆ కళ్ళన్నీ కూడా నా కళ్ళని కూడా కలగానే మిగిలిపోయినాయి ప్రభా అని దేవుడి మీద చాలా కోప్పడుతున్నాడు, సనుగుతున్నాడు. ఇంటికొచ్చి తన కుమారుని తిడుతున్నాడు ఇష్టం వచ్చినట్లుగా, నీ వల్లేరా ఈ ప్రయాణం ఆగిపోయింది, ఎంతో చక్కగా సెటిల్ అయిపోయావురా అని ఇంటికాడ వచ్చి గొడవ పెడుతున్నాడు, తన కుమారుని తిడుతున్నాడు పిల్లరా. అయితే రాత్రి ఏడ్చి ఇక ప్రార్థన చేయకుండా పడుకుని పోయాడు. ఆ షిప్ వెళ్ళిపోయింది. తెల్లవారుజాము లేచాడు. తెల్లవారుజాము లేచి నిద్రకలత లేచి కూర్చున్నాడు చిరాగ్గానే, గుండెంత దిగులుగా కూర్చున్నాడు. ఇంటి ముందు టీ తాగుతూ ఆయన పేపర్ తీసి చూస్తే, ఆ పేపర్ తీసిన వెంటనే ఫ్రంట్ పేజీలో తెలుసండి, వీళ్ళు వెళ్ళవలసిన షిప్ ఆ సముద్రంలో రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత ఒక ఐస్ బర్గ్ బగ్గర్ అంటే మంచు కొండని ఢీకొని ఆ షిప్ సముద్రంలో మునిగిపోయింది.
వందలాది మంది చనిపోయారు. మూడు వేల మంది ప్రయాణం చేస్తున్నారు, చనిపోయారు. ఆర్తనాదాలు వినబడ్డాయి. ప్రపంచం అంతటి ఈ వార్త పాకిపోయింది. ఈయన ఆ వాడే టైటానిక్ షిప్. ఈయన వెంటనే కళ్ళు చిమ్ముమన్నాయి. వెంటనే కప్పు కింద పడేశాడు. కుర్చీలో కోలబడిపోయాడు. తన భార్య పిల్లలు చూశారు, ఏడుస్తున్నాడు. ప్రభా, నేనెంత దౌర్భాగ్యను ప్రభా, నేనెంత దౌర్భాగ్యను ప్రభా, నీ కృపను నీ కనికరాన్ని నేను గుర్తించలేకపోయాను ప్రభా. ఈరోజు నా కుమారుడికే ఆ జ్వరం రాకపోతే, ఆ కుక్క కరవకపోతే ఆ షిప్పులో నా కుటుంబం ఉండేది. మేము కుటుంబం కూడా జల సమాధి అయిపోలో ప్రభా. ముందుగా ఎరిగిన దేవుడివి, ఈ కీడు నుండి, ఈ అపాయము నుండి నా కుటుంబాన్ని తప్పించడానికి నా కుమారుడికి ఈ విధమైనటువంటి జ్వరాన్ని నన్ను తెప్పించావు ప్రభా. నన్ను క్షమించండి ప్రభా, నేను మూర్ఖుని ప్రభా, నీ కృపను అర్థం చేసుకోలేను ప్రభా అని కన్నీళ్ళు కార్చి దేవుడు పాదాలు పట్టుకుని క్షమించమని అడిగాడు. దేవుడు అతన్ని కనికరించి ఆనాటి నుండి ప్రభు చిత్తంలో నడుస్తున్నాడు. ప్రియులారా, ఆ కుటుంబం దేవుడు కృప కలిగిన కుటుంబం. ఆ కుటుంబాన్ని దేవుడు భక్తి కలిగిన కుటుంబం. ఆ ప్రమాదం నుండి కాపాడాడు. ఆ టైటానిక్ షిప్లో ఆ మార్కు అని ఆ కుటుంబం ఉండాల్సింది, కానీ దేవుడు ఆ ప్రమాదాన్ని తప్పించాడు. కొన్ని సమయాల్లో మనం కూడా నా జీవితంలో ఇది ఎందుకు జరగట్లేదు అని కొన్ని సమయాల్లో మనం బాధపడుతుంటాం. కానీ దేవుడికి ప్రతిదీ కూడా నీకు తెలుసు. నీ జీవితంలో ఏది చేయాలో, ఏది మంచిదో, ఏది కీడైనదో, అది ఏది నీకు ప్రమాదమో దేవుడికి తెలుసు. అయితే దేవుడి సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే కృపగలిగినదే నేను కనికరిస్తాడు. హల్లెలూయా. చూడండి, మార్కు సువార్త మార్కు సువార్తలో ఓ మాట చదువుతున్నాం. పదాధ్యాయము పన్నెండవ వచనంలో చూసినట్లయితే, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయవారి అందరిలా కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థించేవాడు ఎవడో వాడు రక్షించబడును. ప్రజల రక్షించబడును. దేవుడు కృప ఈరోజు ఆ కుటుంబాన్ని రక్షించింది. దేవుని కృప ఐశ్వర్యవంతుడిగా మారుస్తుంది. ఆ నామం బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షించబడతాడని రాయబడింది. దేవుని స్తోత్రం. పిల్లరా, దేవుని కృప ఎక్కడ దొరుకుతుంది? దేవుని కృప ఎక్కడుంటుంది? దేవుని కృప దేవుని కృప పొందిన ఆయన కృప ప్రార్థన దగ్గరే దొరుకుతుంది, ప్రార్థన గదిలో దొరుకుతుంది. ప్రజలా చెప్పాడు కదా, ప్రార్థన చేయవారు. చూసారా, పన్నెండు వచనం చదువుతున్నాం కదా మనం. ప్రభు అందరి ఎడల తనకు ప్రార్థన చేయవాడి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. తనకు ప్రార్థన చేయుటకు ఆయన కృప చూపుట, ప్రార్థన చేయవారు అందరి ఎడల కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడు ఉన్నాడు. అంటే కృప ఎక్కడ దొరుకుతుంది? ప్రార్థన గదిలో దొరుకుతుంది. ఈరోజు నువ్వు పడకల మీద నుంచి లేచి ప్రార్థన చేస్తున్నావా? నీ పనులు చేసుకుంటున్నావా? దేవుడి మందిరంలో ఉపవాస ప్రార్థన జరుగుతుంటే నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావా? ప్రభు సన్నిధిలో వారానికి ఒక్కరోజే నుండి ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నావా? ఈరోజు నీ జీవితంలో ప్రతిరోజు నీ ఇంట్లో కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నావా? కుటుంబంతో కలిసి ఆ దేవుడు చేసిన మేలును మర్చిపోతున్నావా? ఆదివారం వచ్చిందంటే ఆయన సన్నిధిలోకి వచ్చి కుటుంబంతో కలిసి నువ్వు ప్రార్థన చేస్తున్నారా? ఆరాధన చేస్తున్నారా? ఆయన మర్చిపోతున్నారా? ఈరోజు దేవుని కృప నీ కుటుంబం కలిగి ఉండాలని ప్రభు కోరుకోవచ్చు. ఒకవేళ అలా చేయకపోతే ఎన్నో కీడులు ఉన్నాయి, ఎన్నో అపాయములు ఉన్నాయి. వాటన్నిటిలోంచి నువ్వు తప్పించబడలేవు. దేవుని కృప మాత్రమే నిన్ను తప్పించగలదు. హల్లెలూయా. గమనించండి, బైబిల్లో మొదటగా కృప పొందిన ఒక మొదటి మనుషుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు నోవాహు. ఆదికాండం ఏడాధ్యాయము ఏడాధ్యాయం పదిహేడు పద్దెనిమిది చూసినట్లయితే ప్రభు అన్నాడు, నోవాహు కృప పొందినవాడైన ఈ తరములో నీవే నాకు నీతిమంతుడైనవాడు. నోవాహు కృప పొందినవాడు అని రాయబడింది. నోవాహు కృప పొందినవాడు. దేవుడు అంటాడు, నోవాహుతో మాట అన్నాడు, నోవాహు, మనుషుల పాపం బహు భయంకరమైంది, వాళ్ళ హృదయాలన్నీ కూడా చెడిపోయినాయి, వారి తలంపులు కేవలం చెడ్డదైంది. ఈ తరము వారిలో నీవే నీతిమంతుడన్నావు, కాబట్టి నా కృపను బట్టి నేను ఈ భూమి మీద జలప్రలయం రాబోతుంది, ఈ జలప్రలయం నీ కుటుంబాన్ని రక్షించబోతున్నాను, కాబట్టి నీ కొరకు ఒక వాడను తయారు చేసుకోమని ప్రభు చెప్పాడు. నేను స్తోత్రం చెల్లిస్తున్నా. హల్లెలూయా. అప్పుడు నోవాహు వాడ అప్పుడు నోవాహు ఏం చేశాడంటే, ఆ భయంకరమైన జలప్రలయంలో మొదట ఏం చేసింది, ఆ వాడ జలప్రలయం వచ్చినప్పుడు భూ ప్రపంచంలో ప్రజలు, జంతువులు, ప్రతి జీవి కూడా జలప్రలయంలో మునిగిపోయింది, చనిపోయారు, ఆత్మలు చనిపోయారు. అయితే నోవా కుటుంబం మాత్రం వాడలో రక్షించబడ్డారు. ఒకటి ఏం జరిగిందో తెలుసా? బైబిల్ గ్రంథంలో మనం చదివినట్లయితే వాడ భూమి మీద నుండి లేచెను. ప్రజల వాడ భూమి మీద నుంచి లేచెను.
రెండోది, ఆ వాడ నీళ్ళ మీద నడిచెను, నీళ్ళ మీద నడిచెను. మూడోది, ఆ ఓడ అరారాతు పర్వతం మీద నిలిచెను. అర్థమైందా? అందరూ చనిపోయారు జలప్రళయంలో, కానీ నోవాహు ఉన్న వాడ భూమి మీద నుండి నే లేచెను. హల్లెలూయా. ఒకటి లేచెను, నడిచెను, తర్వాత నిలిచెను. జ్ఞాపకం చేసుకోండి, జాగ్రత్త వినండి. దైవకృప పొందిన కుటుంబం, దైవకృప పొందిన కుటుంబం ఎలా ఉందంటే, వాడు భూమి మీద నుండి లెగుస్తాడు. వాడు భూ సంబంధిగా వాడు భూ భూ సంబంధిగా బ్రతకడు, లెగుస్తాడు. నువ్వు ఏ స్థితిలో పడిపోయి ఉన్నా నువ్వు పైకి లెగుస్తావు దేవుని కృప పొందుకుంటే. నోవా కాలంలో ప్రజలందరూ కూడా బలాత్కారంగా బతికారు. అర్థమైందండి? చెడుతనమును నడిచారు. కానీ నోవా కుటుంబం మాత్రం పవిత్రంగా బ్రతికారు, దేవుని కృపను కాపాడుకున్నారు. హల్లెలూయా. కాబట్టి జీవము కలిగిన దేవుడు ఏం చేశాడు? నోవాహు కుటుంబాన్ని ఆ జలప్రళయంలో మునిగిపోకుండా నోవాహు కుటుంబాన్ని ఆ వాడలో పైకి లేపాడు. పిల్లరా, నీవు ఈ రోజున ఎక్కడ పడిపోయి ఉన్నావో, పడిన స్థితిలో నీవు ఉండవు. నువ్వు ప్రభు కొరకు పరిశుద్ధముగా, నీతిగా, యథార్థంగా నోవా కుటుంబం మీద లాగా దేవుడి కృపను పొందుకొని నువ్వు బ్రతికితే నీ కుటుంబాన్ని మునిగిపోకుండా, అప్పుల్లో మునిగిపోకుండా, అపాయములో పడిపోకుండా, ఆర్థిక సమస్యల్లో నీవు సతమతమైపోకుండా దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఈరోజు పడి ఉన్న పరిస్థితులన్నింటి నుంచి నిన్ను పైకి లేవనెత్తే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకని ప్రభు అంటాడు కూడా, చూడండి, నేల నుండి మంటి నుండి దరిద్రులను ఆయన లేవనెత్తి ఆయన సింహాసనం మీద కూర్చోబెడతాడు రాయబడింది. ఈరోజు నోవా కుటుంబాన్ని జలప్రలయం మునిగిపోకుండా దేవుడు పైకి లేవనెత్తాడు. రెండోది ఏంటంటే, ఆదికాండం ఆదికాండం లేచెను అన్నాడు, లేచెను అన్నాడు. చూశారండి, నోవాహు దేవునితో కూడా నడిచినవాడు, దేవునితో నడిచినవాడు. అర్థమైందమ్మా? నోవాహు వంశవరులు ఎవరు? నోవాహు కుటుంబము దేవుడితో నడిచినవాడు. దేవుడు అతన్ని లేపాడు. దేవుడు ఎలా ఎలాగా నడిచాడు, ఎలా లేచాడు? నీతిపరులు, నిందారహితులు, దేవునితో కూడా నడిచిన వారు పుట్టారు. నోవాహు బ్రతకలేదు, కానీ నోవాహుని ఆవరించిన కృపను బట్టి దేవుడు బ్రతికించాడు. ఆయన కృప ఎక్కడ దొరుకుతుంది తెలుసండి? ఆయన దేవుని కృప, ఆయన కృప పొందుకున్న కుటుంబం లేచారు. దేవుని స్తోత్రం కలిగిన కాక. పైకి దేవుడు వంశవళిని దేవుడు పైకి లేపేశాడు. హల్లెలూయా. ఆయన ఇందాక మనం చూసినట్లయితే మన కుటుంబాన్ని పైకి లేవనెత్తాడు. కారణం, వాళ్ళు నిందారహితంగా నడిచారు, నిందారహితులుగా జీవించారు. ఆ విధంగా నోవహు కుటుంబాన్ని దేవుడు పైకి లేవనెత్తేశాడు. రెండోదిగా ఆ ఓడ నేల మీద నడిచెను. ఒకటి నడిచెను. జలప్రలయంలో ప్రజలందరూ కూడా చనిపోయారు, కానీ నోవహు కుటుంబం మాత్రం కాపాడబడింది. జలప్రలయ కుటుంబం అంతా నడిచే లేచారు, కాపాడబడింది. ఎందుకంటే ప్రతి కీడు నుండి నోవాహుని దేవుడు తప్పించాడు, తన కుటుంబాన్ని తప్పించాడు. ఈ రోజున జ్ఞాపకం చేసుకోండి, తప్పించబడతావు, అపాయం నుండి తప్పించబడతావు, ప్రతి ఉగ్రత నుండి తప్పించబడతావు, నీవు ప్రతి మరణాపాయ స్థితి నుండి తప్పించబడతావు, తప్పించబడి తప్పించబడతావు అని రాయబడింది. ఎక్కడ నడుస్తుంది ఇప్పుడు ఆ వాడ? నీళ్ళ మీద నడుస్తుంది. హల్లెలూయా. నువ్వు కూడా ఈ పరిస్థితులన్నిటిపై నుంచి నువ్వు తప్పించి ఆ దేవుడు నిన్ను పైకి నడిపిస్తాడు. ఆయన దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆ కృప దొరికే స్థలం ఏంటో తెలుసండి? ప్రార్థనా స్థలం. నోవహు కృప పొందిన స్థలం ఏది? ప్రార్థన గదిలో దొరుకుతుంది. అందుకని దేవుడి సన్నిధిలో నోవహు కుటుంబం ఎన్ని పరిస్థితులు వచ్చినా ఆ కీడులను తప్పించబడి ఆయన నీళ్ళ మీద నడిచెను, నీళ్ళ మీద నడిచెను. హల్లెలూయా. చూడండి, పేతురు కూడా భయంకరమైన తుఫాన్లో, భయంకరమైన గాలిలో అతను నీళ్ళ మీద నడిచిపించుకుంటూ తీసుకొచ్చి నల్ల మునిగిపోలేదు. కారణం ఏంటి తెలుసా? ఈ భయంకరటువంటి ఈ చుట్టుపక్కల కీడుల నుండి, చుట్టుపక్కల అపాయముల నుండి, చుట్టుపక్కల పరిస్థితుల నుంచి, ఈ నీ చుట్టుపక్కల భయంకరమైన పరిస్థితుల మీద నేను దేవుడు నడిపించి, నీ దేవుడు ఏ కీడులు అపాయం రాకుండా నేను సురక్షితమైన మార్గంలో ఆయన ఏం చేస్తాడు? నిన్ను ఆయన నడిపిస్తాడు. ప్రజల డెబ్బై తొమ్మిదో కీర్తన ఆరో వచనంలో చెప్తాడు, నా చెప్తాడు, నా నామను బట్టి ప్రార్థన చేయవారి మీద ఉగ్రతను కుమ్మరించబడును. ఉగ్రత ఏమవుతుంది? కుమ్మరించబడుతుంది. అంటే ప్రపంచంలో ఉగ్రతలు నశించిపోతున్న నోవా కుటుంబాన్ని దేవుడు బ్రతికించి ప్రపంచం అంతటికీ ఆశీర్వాదకరంగా దేవుడు ఏం చేశాడు చెప్పండి? మార్చాడు. హల్లెలూయా. దేవుడు ఆ నేల మీద నడిపించాడు. ఈరోజు ప్రపంచం అంతటికీ నోవా కుటుంబాన్ని ఆశీర్వదించాడు. మూడవదిగా ఆ ఆ ఓడ అరారాతు పర్వతం మీద నిలబడింది. ఒకటి లేచెను, నోవా కుటుంబం జలప మునిగిపోకుండా వాళ్ళు పైకి లేవనెత్తాడు దేవుడు. రెండు, నడిచెను, నేల మీద నడిచాడు. కీడుల మధ్యలో, ఈ కష్టాల మధ్యలో, అపాయం మధ్యలో ఏ కీడు తగలకుండా ఆ కుటుంబాన్ని దేవుడు నేల మీద నడిపించాడు. మూడోదిగా చూస్తే అరారాత్ పర్వతం మీద నిలబడింది. ప్రార్థనా పరుని దా కృప ఎత్తైన స్థలం మీద నిలబడుతుంది, నిలబెడుతుంది. అంటే ప్రార్థనా పరుని కృప ఎత్తైన స్థలంలో ఏం చేస్తుంది? నిలబడుతుంది. నీ ప్రార్థనా స్థితిలో నువ్వు కలిగి ఉంటే నీ కుటుంబం ఎత్తైన స్థలంలో నిలబెడుతుంది. పౌలు అంటాడు, ఇలా చదువుకున్నాం కదా, ఆ కృప దరిద్రులైన మమ్ములను ఐశ్వర్యవంతులుగా చేసినది అంటాడు. ఎత్తైన స్థలంలో నిలబెట్టేసింది ఆ కృప. ఈరోజు నా జ్ఞాపకం చేసుకోండి, పరిశుద్ధతలో, ప్రార్థనలో దైవ కృప అరారాతు అనే ఆ పర్వతం మీదే కాదు, ఆ దైవ కృప ఏం చేస్తుంది? అరారాతు పర్వతం మీదే కాదు, రేపు మనల్ని పరలోక రాజ్యంలో నిలబెడుతుంది. హల్లెలూయా. ఎలాగ వచ్చింది? పరలోక రాజ్యములో నిలబెట్టడానికి దేవుని కృప మనకు చూపుతుంది. దేవుని కృప మనకి చూపుతుంది. ప్రభు అదేవిధంగా ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు మనల్ని అందరిని మనల్ని కలుసుకొని మన పరలోకానికి తీసుకెళ్తారు. ప్రభుత్వం కూడా తీసుకుని వెళ్తారు. కొత్త నిబంధన సంఘానికి కృప వెంబడి కృపను పొందుకునే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. హల్లెలూయా. మనం కూడా ప్రభు కృప ఉండాలి. మూడోది, అరారాతు పర్వతం మీద దేవుడు నిలబెట్టాడు. అనగా రేపు మనందరినీ కూడా దేవుడు తన కృప ద్వారానే పరలోక రాజ్యంలోకి తీసుకుని వెళ్తాడు. మధ్యాకాశంలో ప్రభు వస్తాడు, వాళ్ళందరినీ కలుసుకుంటాడు, వాళ్ళందరినీ కూడా పరలోక రాజ్యం తీసుకెళ్ళి ప్రభు సన్నిధిలో ప్రభు ఎదుట మనల్ని నిలబెడతాడు. ప్రియులారా, ఎంత గొప్ప దేవుడి స్తోత్రం. ఇదిగో ఈరోజు నోవా కుటుంబాన్ని దేవుడు వాళ్ళ కొత్త ఆకాశం, కొత్త భూమి, ప్రపంచం అంతటిని కూడా దీవించాడు. నోవా కుటుంబాన్ని మనం చదివినట్లయితే నోవా కుటుంబాన్ని, తన బిడ్డలను ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితాన్ని కూడా నోవాహు కృప పొందినవాడాయను అని రాయబడింది. ఒకటి, నోవాహు కుటుంబం ఏం రాయబడింది? కృప ఎక్కడ దొరుకుతుంది? దేవుని దగ్గర దొరుకుతుంది. తనకు ప్రార్థన చేయవారి ఎడల ఆయన కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. నోవాహుని దేవుడు ఆయన కృప పొందినవాడై ఉన్నాడు. కాబట్టి ఆయన నేల మీద మునిగిపోకుండా లేచాడు, పైకి లేవనెత్తాడు దేవుడు. రెండోది, ఆయన నడిచాడు, జల ప్రళయం నేల మీద నడిచాడు, నడిపించే ఓడ ద్వారా. మూడోది, ఆయన నిలిచాడు అరారాతు పర్వతం మీద. ఈరోజు నిన్ను కూడా పైకి లేవనెత్తుతాడు. నిన్ను కూడా పరిస్థితుల్లో ఏ కీడు అపాయం రాకుండా నిన్ను నడిపిస్తాడు. మూడోదిగా ఆయన నిన్ను ఎత్తైన స్థలంలో అయినా నిలబెడతాడు. నిన్ను నీ కుటుంబాన్ని ఎత్తైన స్థలంలో ఉన్నతమైన శిఖరాల మీద నిలబెడతాడు. కారణం ఏంటి తెలుసా? దేవుని కృప నీ కుటుంబాన్ని ఆవరించింది. ఆయన కృప దొరికే స్థలం ప్రార్థనా స్థలం. రండి, రేపు ఉపవాస ప్రార్థనలో అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన ద్వారానే దేవుడి కృప నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆయన నిన్ను రక్షిస్తుంది. ఆయన కృప నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేస్తుంది. ఆయన కృప నిన్ను ఎత్తైన స్థలం నిలబెడతాని కృప పరలోక రాజ్యములో మనల్ని నిలబెట్టేది ఆ కృప. కాబట్టి నీ చుట్టుపక్కల ఎన్ని అపాయములున్నా, మరణకరమైన పరిస్థితులున్నా, ఆపదలున్నా, ఎన్ని పరిస్థితులున్నా దేవుని కృప నిన్ను కాపాడి ఐశ్వర్యవంతుగా చేసి పరలోక రాజ్యములో నిన్ను నిలబెట్టడానికి ఆయన కృప కలిగిన దేవుడి యొక్క ఆయన కృప మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ రోజున ఇదిగో నా నీ కృప మా అందరికీ కావాలి ప్రభా. నీ కృప ద్వారానే నోవా కుటుంబం నీ కృప పొందుకున్న కుటుంబం నాయనా. నోవా కుటుంబాన్ని జలప్రళయం మునిగిపోకుండా అతని పైకి లేవనెత్తావు ప్రభా. నాయనా నోవా కుటుంబాన్ని ఇదిగో తండ్రి జలముల మీద నడిపించావు ప్రభా, ఏ కీడు తగలకు నడిపించావు. నోవా కుటుంబాన్ని ఎత్తైన పర్వతం మీద నిలబెట్టు నాయనా. ఈరోజు నీ వాక్యమైన బిడ్డలందరి జీవితాల్లో నీ కృప ఆ కుటుంబాల మీద తన బిడ్డలకి తనకి కుమరించండి. ప్రతి అపాయం నుండి, ప్రతి మరణపాయ స్థితి నుండి, ప్రతి కీడు నుండి ఆ కుటుంబాలను తప్పించి ఐశ్వర్యవంతులుగా మార్చి నీ కృపను బట్టి రక్షించి ఎత్తైన స్థితిలో ఆ కుటుంబాన్ని దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.